Welcome to S&S. Godavari నది గురించి చూసుకున్నట్లయితే గోదావరి నది అనేది మహారాష్ట్రలోని నాసిక్ త్రయంబకం వద్ద గల బీలే సరస్సు దగ్గర జన్మించడం జరుగుతుంది. ఓకే, గోదావరి నది మన ఇండియాలో ఏ రాష్ట్రంలో అంటే మహారాష్ట్ర అని ఒక్కటే కాదండి, మహారాష్ట్ర నాసిక్ త్రయంబకంలోని బీలే సరస్సు వద్ద గల అనే ప్రదేశం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. అలానే గోదావరి నది యొక్క పొడవు 1465 కిలోమీటర్లు అని చెప్పాలి. ఓకే, గోదావరి నది 3 రాష్ట్రాల్లో ప్రయాణించడం జరుగుతుంది. మహారాష్ట్ర, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్గా చెప్పాలి. అలానే ఒక నదికి ఉపనదులు ఉంటాయి, అవి చాలా చాలా ఇంపార్టెంట్గా చూసుకున్నట్లయితే ఓకే, శబరి, సీలేరు, పూర్ణ, మంజీరా, పెన్గంగా, వెన్గంగా, వార్ధ, ఇంద్రావతి, ప్రాణహిత, కిన్నెరసాని ఇవన్నీ కూడా గోదావరి నది యొక్క ఉపనదులుగా చెప్పాలి. అలానే గోదావరి నదిని దక్షిణ భారతదేశంలో అతి పొడవైనదిగా చెప్తాము. 1465 కిలోమీటర్స్ అయితే ట్రావెల్ చేస్తుందన్నమాట 3 రాష్ట్రాల గుండా. అలానే గోదావరి నదిని దక్షిణ గంగా, వృద్ధ గంగా అని పిలుస్తాము. మన ఇండియాలో అతి పొడవైన నది అంటే గంగా అని చెప్తాము. దక్షిణ భారతదేశంలో పొడవైనదంటే గోదావరి నదిగా చెప్తాము. అందుకే గోదావరి నదికి దక్షిణ గంగా అని పేరు, అలానే వృద్ధ గంగా అని పేరు అన్నమాట. పోలవరం ప్రాజెక్టును గోదావరి నదిపై నిర్మిస్తున్నారు అని చెప్పాలి. అలానే రాజమండ్రి దిగువన ధవళేశ్వరం ఆనకట్ట ఉందండి. ఇవి చాలా చాలా ఇంపార్టెంట్ మనకి. ఓకే, రాజమండ్రి దిగువన గౌతమి, వశిష్ఠ, వైనతేయ, తుల్య, భరద్వాజ, కౌశిక, ఆత్రేయ అనే 7 పాయలుగా చీలి బంగాళాఖాతంలో కలిసిపోవడం జరుగుతుందన్నమాట ఈ గోదావరి నది అనేది. ఓకే, ఈ విధంగా గోదావరి నది గురించి ఉన్న ప్రతి ఒక్క పాయింట్ కూడా చెప్పడం జరిగింది. ఎన్ని కిలోమీటర్స్, ఎన్ని రాష్ట్రాలలో దాని యొక్క ఉపనదులు, అలానే గోదావరి యొక్క ఇంపార్టెన్స్ అన్నీ కూడా చెప్పడం జరిగిందనమాట. చాలా చాలా ఇంపార్టెంట్గా చెప్పుకోవాలి. Okay, like, share, subscribe. Thank you.